ప్రతి ఒక్కరూ పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు ఎన్నో కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటూ ఎంతో దీనస్థితిలోకి వెళ్ళిపోతారు. అయితే మీరు అనుభవిస్తున్న ఎటువంటి సమస్యలైనా మీకు తెలిసి లేదా తెలియక చేసిన తప్పుల వలనే ఎదురవుతాయి. అవి డబ్బు సమస్యలే కావాలనే ఏమీ లేదు. అనారోగ్య సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, పిల్లలతో సఖ్యత లేకపోవడం, పిల్లల ఆరోగ్యం, ఇలా ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. వీటన్నిటికీ కారణం మీరు మంగళవారం రోజు చేసే కొన్ని పనులేనని పండితులు అంటున్నారు. అయితే మంగళవారం ఎటువంటి పనులను చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం రోజు ఎవరైనా జుట్టు కత్తిరించడం, షేవింగ్ చేయించుకోవడం వంటి పనులను చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా గోళ్ళు కత్తిరించకూడదు. అలాగే వివాహాలు లేదా ఏవైనా శుభకార్యాలను చేయడం, అదేవిధంగా కొత్త బట్టలను కొనడం వల్ల మీ జీవితంలో దరిద్రం వెంటాడుతుంది. అంతేకాక మంగళవారం సముద్ర స్నానాలు చేయటం, సముద్రం దగ్గరకు వెళ్లకుండా అంటుకోకుండా ఉండటం కూడా ఎంతో మంచిదని మన పెద్దలు చెప్తున్నారు. తరువాత ఈ మంగళవారం రోజుల్లో అప్పులు చేయకూడదు. ఈ మంగళవారం రోజుల్లో చేసిన రుణాలను తీర్చుకోవడం వల్ల మరలా అప్పులు చేయకుండా ఉండటానికి ఆ దేవుని అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే మంగళవారం రోజున మనకు వచ్చే చెడు ఫలితాల నుంచి బయటపడగలుగుతాం. కావున మీరు కూడా ఇప్పుడు చెప్పిన ఏవైనా పొరపాట్లను చేస్తున్నట్లయితే వాటిని చేయకుండా ఉండటం వల్ల మిమ్మల్ని ఎటువంటి దరిద్రం వెంటాడకుండా ఉండటంతో పాటుగా మీకున్న దరిద్రం తొలగిపోయి మీరు కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడతారని పండితులు చెప్తున్నారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.